థర్టీ ఎయిత్ నవంబర్న ఒక ఫేక్ కరెన్సీ కంప్లైంట్ ఒకటి రావడం జరిగింది దీంట్లో యాక్సిస్ బ్యాంక్ మేనేజర్ రాజోల్ ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆయన ఒక ఒక ఏటీఎం మెషిన్లో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వర్త్ నోట్స్ అనేవి డిపాజిట్ అయింది అది అలర్ట్ ఇచ్చిన తర్వాత మనకు కంప్లైంట్ ఇచ్చారు సో దీన్ని పూర్తిగా పరిశోధించిన తర్వాత దాంట్లో ఈ పాస్టర్ కొల్లా వీర వెంకట సత్యనారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన ఆ ఫిఫ్టీ థౌజండ్ నోట్స్ ఆ దాంట్లో వేయడం అనేది జరిగింది సో ఆయన ఫర్దర్గా విచారించి మొత్తం ఎంటైర్ గ్యాంగ్ని కూడా ఎస్ఏ రాజోల్ అండ్ సిఏ రాజోల్ ఒక టీం ఈ గ్యాంగ్ ని చేయడం జరిగింది సో దీని యొక్క మూలం చూస్తే మనకి వేరవల్లి హనుమాన్ జంక్షన్ దగ్గర ఎన్ఎంఎస్ ఎంటర్ప్రైజెస్ అని చెప్పి ఒక ఫామ్ నడుపుతా ఉన్నారు సో దాంట్లో ఈ ప్రింటర్స్ ఇవన్నీ కూడా కొనుక్కొని ఈ పేక్ కరెన్స్ అన్నీ కూడా ప్రింట్ చేసి ఎవరెవరికైతే ఈ అవసరాలు ఉంటాయో వాళ్ళందరికీ కూడా సర్క్యులేట్ చేయడం జరుగుతూ ఉంది సో ఈ ఎంటైర్ టీంలో మొత్తం పన్నెండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది మరికొంతమంది కూడా పరారీలో ఉన్నారు వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ రాకెట్ని అప్రిహెండ్ చేసి ఈ కేసును ఒక దిశలో తీసుకొని వెళ్తాం సో దీంట్లో పనిచేసిన ఎస్ఐ రాజోల్ లెడ్ బై సిఆర్ రాజోల్ అండ్ ఎస్డిపిఓ కొత్తపేట వీళ్ళందరినీ కూడా అభినందించడం జరుగుతూ ఉంది సో దట్ ఈస్ ఫ్రమ్ మై సైడ్ సో దీంట్లో కొన్ని ల్యాప్టాప్స్ కొన్ని ప్రింటర్స్ అండ్ ఒక కన్విక్షన్ పడే విధంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంటుంది సరే మిషన్ కలెక్ట్ చేస్తూ ఉన్నారు సో దాంట్లో వేస్తే ఏటీఎం రిజెక్ట్ చేసింది ఆ సో అది ఆ అలర్ట్ బేస్ చేసుకుని ఆ బ్యాంక్ మేనేజర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సో అలా ఇట్ కమ్ లైక్ నోట్స్ నా అకౌంట్లోకి రిఫ్లెక్ట్ కాలేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారు సో అప్పుడు ఇదంతా కూడా బయటపడింది సో ఒక ఐదుగురు ఆరుగురు ఉంటారు సో ఇప్పుడు వన్ పాయింట్ త్రీ త్రీ ల్యాక్ ఫేక్ కరెన్సీ నోట్స్ అనేది సీజ్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రింటర్స్ మోడల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి సో బేస్డ్ ఆన్ ఎంఆర్పీ అండ్ ఆల్ ఉంటాయి బాగానే ఉంటుంది